హలో అండి, welcome to Meetho Oka Maata. నేను మీ కుసుమా శ్రీరామ్. ఇవాళ మన రెసిపీ ఏంటంటే చెక్కలండి. ఒక ఇది పిండి వంటలు. చెక్కలు అంటే ఆటోమేటిక్గా అందరికీ తెలిసినవే కదా. చాలా ఈజీ ప్రాసెస్లో తొందరగా అయిపోయే ఒక పిండి వంట అండి ఇది. సో ఇందులో కావాల్సినది మెయిన్ బీపిండి అనమాట. నేను ఒక కేజీన్నర బీపిండికి ఒక రెండు స్పూన్లు జీలకర్ర, పెసరపప్పు నేను ఒక టూ త్రీ అవర్స్ ముందే నానబెట్టానండి. ఆ నానబెట్టిన పెసరపప్పు కావాలంటే కొంతమంది పచ్చెనపప్పు కూడా యాడ్ చేసుకుంటారు. సో నేనైతే పెసరపప్పు యాడ్ చేశాను. ఇందులో కొంచెం మన రుచికి సరిపడా ఉప్పు, కొంతమంది కారం కూడా యాడ్ చేస్తారండి. నేనైతే కారం వేయలేదు. సో వెన్నపూస కూడా మెయిన్ అనమాట. కొంతమంది డాల్డా కూడా యాడ్ చేస్తారండి. డాల్డా వల్ల అసలు బోల్డెన్ సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, అది ఎక్కువ ఆయిల్ కూడా పీల్చేస్తుంది అనమాట. సో వెన్నపూస అయితే కొంచెం ఈ చెక్కలు బోలు వస్తే పిల్లలకి అలా పెట్టేటప్పుడు కొంచెం హెల్తీ కూడా ఉంటుందన్నమాట. మనం ఎంత కష్టపడి చేసుకున్న ఫుడ్ కొంచెం హెల్తీ వాటితో చేసుకుంటే బాగుంటుందని చెప్పి నేను వెన్నపూస కూడా అందులో కొంచెం కలిపానండి. సో వాటితో పాటు కరివేపాకు కూడా కొంచెం అనమాట. కరివేపాకు మన టేస్ట్కి తగ్గట్టుగా ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోవచ్చు. అలానే ఓ బండెడు యాడ్ చేయకూడదండి, కొంచెం మనకు అక్కడక్కడ కనిపించేటట్టుగా కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంతమంది కారం కూడా యాడ్ చేస్తారండి. సో నేను కారం కన్నా కూడా పచ్చిమిరపకాయ అయితే బాగుంటుందని చెప్పి అల్లము పచ్చిమిరపకాయ పేస్ట్ అది పట్టాను. సో ఆ పేస్ట్ని కూడా కొంచెం మనకి ఆ ఘాటు, అల్లం ఘాటు, ఆ పచ్చిమిరపకాయ కారం తెలిసేంతగా కొంచెం యాడ్ చేశాను. కొంతమంది కారం అయితే యాడ్ చేస్తారు, కానీ కారం కున్న కన్నా కూడా పచ్చిమిరపకాయ టేస్ట్ బాగుంటుందండి. సో ఆ పిండినంతా మనం బాగా మనం వేసిన అల్లం పచ్చిమిరపకాయ పేస్టు, వెన్నపూస, ఉప్పు, జీలకర్ర మొత్తం కలిసేదాకా బాగా కలుపుకోవాలి. ఒకేసారి పిండిని శుద్ధలా కలుపుకోకూడదండి, కొంచెం కొంచెం కలుపుకొని వాటిని చిన్న చిన్న బాల్స్గా చేసుకొని, కొంతమంది పూరీ ప్లేస్లో కూడా చేస్తారు. నేను వాటితో అయితే చేతితో చేసేసానండి చిన్న చిన్నగా. సో వాటిని మనం ఆయిల్లో వేసుకొని కొంచెం అవి పచ్చిమిరకాయలు వేసాం కాబట్టి రెడ్ కలర్ వచ్చేదాకా అక్కర్లేదండి. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అన్నప్పుడు మనం తీసేస్తే సరిపోతుంది. చూసారా, చిన్న చిన్న బాల్ తీసుకో చిన్న చిన్న బాల్ సైజులో పిండి తీసుకొని ఇలా ఒక నూనె పేపర్లు కానీ మనకి కవర్స్ వస్తాయి కదండి, ఆ కవర్స్ మీద ఇలా చిన్నగా చేతితో చేసేసుకున్నామండి. చాలా ఈజీగా వచ్చేసింది అనమాట ప్రాసెస్. చాలా తొందరగా అయిపోతుంది. పిల్లల స్నాక్స్ కూడా తొందరగా చేసుకోవచ్చు. అలాగే ఇంట్లో ఒక్కళ్ళే ఉన్నా కూడా చేసుకునే రెసిపీనే అండి. మామూలుగా పిండి వంటలు అంటే మనం కంపల్సరీ సాయం తీసుకుంటాం అనమాట. కానీ దీనికి ఎక్కువ హెల్ప్ కూడా అక్కర్లేదండి, ఒక్కళ్ళు చేసేసుకునే రెసిపీనే. సో మనకి పిల్లలకి స్నాక్స్ కావాలి, అస్తమానం బయట ఎందుకు, ఇంట్లో మన అందుబాటులో ఉన్న వాటితో ఈజీగా చేసుకునే రెసిపీ. చూసారా, కలర్ కూడా మనకి పచ్చిమిరకాయలు వేసాం కాబట్టి ఓ కలర్ రెడ్ కలర్ రావాల్సిన అవసరం లేదండి. కొంచెం గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయితే చాలు. మన చెక్కలు రెడీ అయిపోయినాయండి. ఈజీగా నియర్లీ వన్ మంత్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఇంకా ఎక్కువ టైం ఉంచుకున్నా మళ్ళీ నూనె వాసన అవి వస్తాయి బయట ఫుడ్ అయితే. ఇది ఎక్కువ ఉంటుంది కానీ మనకు అన్ని రోజులు స్టోర్ చేసుకోవడం అనవసరం అండి. వన్ మంత్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చండి. పిల్లలకి స్నాక్స్ కింద పెట్టచ్చు. సో వెన్నపూస అది వేసాం కాబట్టి పాడయ్యే ఛాన్స్ లేదు. So healthy snacks recipe ready. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.